నా పేరు భానుప్రియ. నాకు దెయ్యాలు ఉన్నాయనే నమ్మకం లేదు. కానీ నేను డిప్లొమా కోర్స్ చేసేటప్పుడు నా జీవితంలో జరిగిన నిజమైన సంఘటన వల్ల నాకు నమ్మకం వచ్చింది. అదే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అది నేను డిప్లొమా చేసేటప్పుడు మా కాలేజ్ దగ్గరలో హాస్టల్ ఉండేది. ఆ హాస్టల్లోనే నేను జాయిన్ అయ్యాను. అక్కడంతా బాగానే ఉంది. కానీ ఆ హాస్టల్లో ఒక రూమ్ మాత్రం ఓపెన్లో లేదు. అంటే తాళం వేయలేదు, కానీ గడియ మాత్రం వేసే ఉంది. ఆ రూమ్ నెంబర్ నాలుగు. ఆ రూమ్ని గమనించిన తర్వాత మా సీనియర్ని అడిగాను, అక్క ఎందుకని ఆ రూమ్లో ఎవరూ జాయిన్ అవ్వడం లేదో? దానికి ఆ అక్క ఇలా సమాధానం చెప్పింది. అదేంటంటే seven years back Radha, Shobharani అని ఇద్దరు అక్క చెల్లెలు ఆ రూమ్లో ఉండేవాళ్ళు. అక్కకి చెల్లెలంటే అసలు ఇష్టం ఉండేది కాదు. దానికి కారణం తండ్రి ఒక్కరైనా తల్లులిద్దరు. తన తండ్రి చేసిన తప్పుకి ఆయనని ఏమీ అనలేక రాధ కావాలని తప్పులు చేస్తూ ఆ తప్పులని శోభ మీద వేసేదంట. ఒకరోజు రాధకి ఒక అమ్మాయి గోల్డ్ చైన్ టేబుల్ మీద కనిపించింది. దాన్ని రాధ దొంగతనం చేసి తన రూమ్కి వెళ్లి శోభ బ్యాగ్లో వేసింది. ఇక ఆ గోల్డ్ చైన్ పోయిన అమ్మాయి వార్డెన్కి కంప్లైంట్ ఇవ్వడంతో వార్డెన్ అన్ని రూమ్స్లో చెక్ చేసింది. చివరికి ఆ చైన్ శోభ బ్యాగ్లో ఉండేసరికి శోభ తప్పు చేసిందని అందరూ తనని తిట్టారు. దానికి తోడు అక్కైన రాధ కూడా శోభ దొంగతనం చేసేటప్పుడు చూశానని చెప్పడంతో అందరూ అది నిజమని నమ్మేశారు. ఇక వార్డెన్ ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసింది. అప్పటికి శోభారాణి నేను తప్పు చేయలేదని చెప్పినా సరే ఎవరూ నమ్మలేదు. దానివల్ల శోభారాణి తన మీద పడిన నిందను భరించలేక రూమ్కొచ్చి ఎవరూ లేనప్పుడు ఆత్మహత్య చేసుకుంది. దాని తర్వాత పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు అదంతా చేసింది రాధా అని, అది కూడా కావాలని చేసిందని అందరూ తెలుసుకున్నారు. అప్పుడు నిజం తెలిసినా ఏం లాభం, శోభారాణి చేయని తప్పుకి బలైపోయింది అని సీనియర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అది విని నాకు చాలా బాధేసింది. కానీ ఆ రూంలోకి అప్పుడప్పుడు కొంతమంది స్టూడెంట్స్ చదువుకోవడానికి మార్నింగ్ వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళు. అలాగే నేను కూడా ఒకరోజు చదువుకోవడానికి ఆ రూమ్కి వెళ్ళాను. అది కూడా నైట్. ఇక నేను చదువుతూ ఉండగా నాకు తెలియకుండానే నిద్ర పట్టేసింది. ఇక అక్కడే ఒక్కదాన్ని నిద్రపోతూ ఉన్నాను. తర్వాత కాసేపటికి కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి ఆ రూంలో మూలన ఒక అమ్మాయి ఏడుస్తున్నట్టుగా నాకు వినిపించింది. ఆ ఏడుపుకి నేను నిద్రలేచి, ఎవరి అమ్మాయి, ఎందుకు ఏడుస్తుంది అని మనసులో అనుకుంటూ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, నీ పేరేంటి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాను. దానికి ఆ అమ్మాయి, నా పేరు శోభారాణి, నేను ఏ దొంగతనం చేయకపోయినా మా అక్క నేను దొంగతనం చేశానని అందరికీ చెప్పింది. అందువల్ల అందరూ మా అక్క మాటలు నమ్మి నన్ను బాగా తిట్టారు. అందుకే నాకు చాలా బాధగా అనిపించి ఏడుస్తున్నాను అని చెప్పింది.
అయ్యో, అయితే నువ్వేం బాధపడకు, నేనున్నానుగా అని నేను ఓదారుస్తుంటే అప్పుడే కరెంట్ వచ్చింది. అప్పుడక్కడ చూస్తే ఎవరూ లేరు. శోభారాణి, శోభారాణి అని పిలిచాను. కానీ నాకు అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి నాకు భయం వేసింది. ఇక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండడం మంచిది కాదని నాకు పట్టిన చెమటలను తుడుచుకుంటూ మెల్లిగా డోర్ దగ్గరికి వచ్చాను. అప్పుడే మళ్ళీ కరెంట్ పోయింది. హఠాత్తుగా వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ ఆ అమ్మాయి ఏడుస్తున్నట్టు నాకు కనిపించింది. ఇకంతే, నేనక్కడ ఉండలేక బయటకు వచ్చి వెంటనే ఆ రూమ్కి గడియ పెట్టాను. అప్పుడే కరెంట్ వచ్చింది. అమ్మయ్యా అని గాలి పీల్చుకున్నాను. కానీ అప్పుడే ఆ రూంలో నుండి నాకు పెద్దగా నవ్వు వినిపించింది. నేనిక పరిగెత్తుకుంటూ మా రూమ్ దగ్గరికి వచ్చాను. నేనింకా రాకపోయేసరికి మా రూమ్కి గడియ పెట్టలేదు. నేనిక డోర్ ఓపెన్ చేసుకుని నా రూంలోకి వెళ్ళి నా ఫ్రెండ్ అయిన గీతను లేపాను. హే గీత, గీత, నీకో చెప్పాలి అంటూ తనని బలవంతంగా నిద్రలేపి జరిగిందంతా చెప్పాను. కాని తను నమ్మకుండా, నైట్ టైంలో అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఆ రూమ్ గురించిన పుకారు నీకు తెలుసు కదా, అది మనసులో ఉండేసరికి నీకు అలా అనిపించి ఉండొచ్చు. దానికి తోడు నువ్వు అక్కడే నిద్రపోయావు, అదంతా కలై ఉండొచ్చు. నువ్వా నిద్రమత్రులు అనుకుంటున్నావు అంతే, ఆ రూంలో ఇంకేమీ లేదు అని గీత చెప్పేసరికి నేను కూడా తను చెప్పింది నిజమే కదా, నేనే అలా భ్రమపడి ఉంటాను అని అనుకుని పడుకున్నాను. తర్వాత వారం రోజులు ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను వాటిలో పడి దీని గురించి పూర్తిగా మర్చిపోయాను. ఎందుకో తెలియదు కానీ నేను మార్నింగ్ ఒకరోజు ఆ రూంలోకి వెళ్ళాను. అక్కడ నాకోటి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కనిపించింది. అది నాకు బాగా నచ్చడం వల్ల నేను దాన్ని నా చేతికి వేసుకున్నాను. ఇక కాసేపు రూంలో చదువుకొని ఆ రూమ్ నుండి బయటకు వచ్చేశాను. ఆ రోజు రాత్రి నేను టెర్రస్ మీద కూర్చున్నాను. అప్పుడే నా ఫ్రెండ్ గీత నా దగ్గరకొచ్చి, బానో, హే బానో అని పిలిచింది. నేను మాట్లాడకుండా తన వైపే కోపంగా చూస్తున్నాను. ఎందుకే అంత కోపంగా చూస్తున్నా, నేనేం చేశాను అని అడిగింది. నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు కోపంగా ఉంది. ఇక్కడికి ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చాను, కానీ ఏది సాధించకుండానే నా భవిష్యత్తు ముగిసిపోయింది అని నేను ఏడుస్తూ ఉన్నాను. ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏమైందని అని గీత అంది. ఏమైందా ఏమైందా, అప్పుడే నా బతుకు నాశనమైపోయింది అని పెద్దగా ఏడ్చాను.
నా ఏడుపు విని గీతకి చాలా భయం వేసి కిందకి వెళ్ళి ఇంకో అమ్మాయిని తీసుకుని వచ్చింది. కానీ వాళ్ళు వచ్చేసరికి అక్కడ నేను మామూలుగా చదువుకుంటూ కనిపించాను. అది చూసి ఆ అమ్మాయి, ఎందుకలా తన గురించి అబద్ధం చెప్పా, తను మామూలుగానే ఉందిగా అని గీతని తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక గీత ఏం మాట్లాడకుండా నా దగ్గరకొచ్చి, హే, ఇంతకు ముందు ఎందుకు ఏడ్చా, ఇప్పుడు సడన్గా చదువుకుంటున్నట్టు యాక్ట్ చేస్తున్నావేంటి అని అనడంతో, ఏం మాట్లాడుతున్నావు గీత, నేనెప్పటినుంచో ఇక్కడే కూర్చొని చదువుకుంటున్నాను, కానీ నువ్విప్పుడొచ్చే ఇలా మాట్లాడుతున్నావు, అసలు నీకేమైంది అని నేనన్నాను. ఆ మాటకి గీతకి ఏం మాట్లాడాలో తెలియక అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోయింది. రూమ్కి వెళ్ళిన గీత తనేంటి అలా మాట్లాడుతుంది, నిన్న కళ్లతో చూశాను, తను ఏడ్చింది, అలాగే ఏదో మాట్లాడింది కూడా అంటూ తను ఆలోచనలో పడింది. ఒకవేళ భానుకి దయ్యం పట్టిందా అని ఆలోచిస్తూ ఉంటే తనకి వాళ్ళ అత్తయ్య గుర్తొచ్చారు. వాళ్ళ అత్తయ్య దుర్గాదేవిని పూజించే ఆవిడ. ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆవిడ టక్కన పసికడుతుంది. వెంటనే వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. సరే అమ్మా, నేను రేపు మార్నింగ్ వస్తాను, నువ్వెలాగైనా సరే ఆ అమ్మాయిని మీ హాస్టల్ దగ్గరలో ఉండే దుర్గాదేవి టెంపుల్కి తీసుకునిరా అని చెప్పి ఫోన్ కట్ చేసింది. వెంటనే గీత మా నాన్నకి ఫోన్ చేసి అదే ప్లేస్కి రమ్మని జరిగిందంతా చెప్పింది. మరుసటి రోజు ఆదివారం అవడంతో గీత నాతో బయటకు వెళ్దామని చెప్పి ఆ టెంపుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అక్కడ మా నాన్న అలాగే గీత వాళ్ళ అత్తయ్య ఇద్దరూ మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా నాన్నని చూడగానే, నాన్న నువ్వేంటి ఇక్కడ అని అనేసరికి, ఏం లేదమ్మా, నిన్ను చూడాలని ఇక్కడికొచ్చాను అంతే, ఏం భయపడకు, నువ్వు గీత వాళ్ళ అత్తయ్య ఏం చెప్తారో అదంతా చెయ్యి, సరేనా అని చెప్పాడు. పక్కనే ఉన్న గీత వాళ్ళ అత్తయ్యను చూడగానే నేను కాస్త భయపడ్డాను. ఆమె నా దగ్గరకొచ్చి బాగున్నావా అని నా వైపే చూసింది. ఇదెక్కడిదమ్మా, ఎవరిది, ఎవరిచ్చారు నీకు అని అడిగింది. ఇది నాదే, నాకెవ్వరు ఇవ్వలేదు అని అనేసరికి, ఇది నీది కాదులే, నాకు తెలుసు, చెప్పు ఎవరిది? నాకెవ్వరూ ఇవ్వలేదు, ఇది నాదే అని చెప్పానా? సరే అది నీదే, ఇంతకి నీ పేరేంటి అని అడిగింది. అప్పుడు నేను, నా పేరు నా పేరు నా పేరు నీకెందుకు చెప్పాలి అని దిక్కులు చూస్తూ ఉన్నాను. నువ్వేం భయపడొద్దురా, చెప్పు నువ్వెవరు అని నన్ను టెంపుల్లోకి తీసుకుని వెళ్తూ ఉంది. నేను రాను రాను అని పెద్దగా అరవడం మొదలుపెట్టాను. నా అరుపులకి మా నాన్న కూడా భయపడి నన్ను గట్టిగా పట్టుకొని లోపలికి తీసుకువెళ్లాలని ప్రయత్నించారు.
కానీ నేను రాకపోయేసరికి ఆమె దుర్గాదేవి మాతకి అభిషేకం చేసిన నీళ్లను నా మీద చల్లి, అలాగే తన దగ్గరున్న కుంకుమను నా నుదుటి మీద పెట్టింది. ఇకంతే.
నన్నేం చేయకండి, నన్నేం చేయకండి. నా పేరు చెప్తాను, నా పేరు చెప్తాను. నేను శోభారాణి.
అని తనకు జరిగిందంతా చెప్పాను. అలాగే ఈ అమ్మాయి నా ఫ్రెండ్షిప్ బ్యాండ్ని తన చేతికి వేసుకునేసరికి నేను సాధించకుండా వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి శరీరం నుండి సాధించాలి అనుకున్నాను, అంతేకాని తనని ఏమాత్రం బాధ పెట్టాలని కాదు. అలాగే తనని నేనెప్పుడూ బాధ పెట్టలేదు కూడా అని చెప్పాను. నా మాటలు విన్నాక, నీకు జరిగింది అన్యాయమే కాదనను, కాని తను చదువుకునే అమ్మాయి, నువ్విలా తన శరీరంలో ఉంటే అందరూ చూసి భయపడతారు, నువ్వు దయచేసి తన శరీరం నుండి వెళ్ళిపో అని వాళ్ళ అత్తయ్య చెప్పింది. సరే, నేను ఈ అమ్మాయిని ఏమీ చేయను, అలాగే ఈమె శరీరంలో కూడా ఉండను, కానీ తనతో పాటే ఉంటాను, తనకి సహాయం చేస్తాను అని చెప్పాను. దానికి గీత వాళ్ళ అత్తయ్య, వద్దమ్మా, నువ్వు ఆత్మవి, నువ్వు మనిషివి కాదు. ఆత్మ ఎప్పటికైనా తనకు ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది, అందుకని నువ్వు వెళ్ళిపో అని అనేసరికి సరే అయితే అని బాధపడుతూ నా ఫ్రెండ్షిప్ బ్యాండ్ని నా రూంలోనే విసిరేయండి. ఆ మాటకి గీత వాళ్ళ అత్తయ్య సరే అని చెప్పి నా దగ్గర నుంచి తీసుకుని హాస్టల్కి వచ్చి ఆ రూంలో విసిరేసింది. అలా దాని రూంలో వేయగానే నేను కళ్ళు తిరిగి పడిపోయాను. ఒక గంట తర్వాత నిద్ర లేవగానే మా నాన్న వాళ్ళ అత్తయ్య జరిగిందంతా నాకు చెప్పారు. నేనిదంతా విన్నాక చాలా భయపడ్డాను. నన్ను చూసిన వాళ్ళ అత్తయ్య భయపడకని చెప్పి ఒక తాయెత్తిచ్చారు. మా నాన్న కొన్ని రోజులు ఇంట్లో ఉంటే బాగుంటుందని నన్ను ఇంటికి తీసుకుని వెళ్లారు. ఇంటికి వెళ్ళాక నాకు హఠాత్తుగా ఫీవర్ వచ్చింది. వారం రోజుల తర్వాత అది తగ్గిపోయింది. అప్పుడు గీత వాళ్ళ అత్తయ్య నాకు ఫోన్ చేసి, నువ్వు హాస్టల్లోనే ఉండొచ్చు, నీకేం కాదు అని చెప్పేసరికి నేను తిరిగి హాస్టల్కి వచ్చాను. కానీ ఆ రూంలోకి మళ్ళీ ఎప్పుడూ వెళ్ళలేదు. ఆ తర్వాత ఇలాంటి విషయం కూడా నాకెప్పుడూ జరగలేదు. ఇదే నా జీవితంలో జరిగిన నిజమైన సంఘటన.